రేపల్లె నియోజకవర్గంలోని నగరం మండలంలో ప్రభుత్వం పెంచిన పెన్షన్లను రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, రేపల్లె వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఇవురు గణేష్లు లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా మోపిదేవి మాట్లాడుతూ ఏ పేదవాడు సంక్షేమ పథకాలు అందకుండా ఉండకూడదని ప్రభుత్వ లక్ష్యమని, అదేవిధంగా ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పింఛన్లు పెంచి ఇస్తుందన్నారు. అలాగే అధిష్టానం మన నియోజకవర్గంలో ఈ ఊరి గణేష్ని ఇన్ఛార్జిగా నియమించింది. అధిష్టానం నిర్ణయం మీద జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేయటంలో మన నియోజకవర్గం కూడా కీలక బాధ్యత ఉంటుంది కనుక ఈ ఊరు గణేష్ని కలిసికట్టుగా గెలిపించుకోవాలని అన్నారు. ఇక ప్రతిపక్ష పార్టీలు కుట్రలు కుతంత్రాలతో ప్రజలను అనేక ప్రలోభాలకి గురి చేస్తున్నారని, కనుక మీరందరూ ప్రలోభాలకు లోపడకుండా పేదలు ఎదగాలని పనిచేసే మన ప్రభుత్వాన్ని రానున్న ఎన్నికల్లో గెలిపించాలని ఆయన కోరారు. ఈ ఊరు గణేష్ మాట్లాడుతూ ఎంతోమంది పుడుతూ ఉంటారు, గిడుతూ ఉంటారు. పేదల కోసం పుట్టిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని అనేక సంక్షేమ పథకాలు తెచ్చి పేదలకు వెన్నంటే ఉంటున్న ప్రభుత్వం మనదని అన్నారు. ఈరోజు పెన్షన్ పెంపుదల, ఆసరా, చేయూత పథకాల ప్రజలకి అందిస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో పెన్షన్ తీసుకోవాలంటే వృద్ధులు, వికలాంగులు నానా ఇబ్బందులు పడేవారని, అలాంటిది మన ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ల ద్వారా నేరుగా ఇంటికే పంపించడం జరుగుతుందన్నారు. అలాంటి ప్రజల కష్టాలు తెలిసిన నాయకుడినే మనం రేపు ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డిని మళ్లీ గెలిపించుకోవాలని తెలిపారు.
వారు మేము, వారు మనము, మనందరం కలిసి ప్రయాణం చేస్తాం. అభ్యర్థిగా వారు నిర్ణయం చేశారు కాబట్టి వారి యొక్క గెలుపు కొరకు, ఆ గెలుపు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోపెట్టే దానిలో ఒక ప్రధానమైనటువంటి స్థానంగా అందించేదానికి గతంలో ఏ విధంగా అయితే కలిసికట్టుగా పనిచేసి కష్టపడ్డామో అదే విధంగా కష్టపడి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తర్వాత మన అపోజిషన్ పార్టీస్ అన్నీ కూడాను ఇది అంటారు చూడు, గుంటకాడ నక్క పెళ్ళాడి బ్యాచీలు, నక్క జిత్తుల వ్యవహారాలు చాలా చేస్తుంటారు, చాలా ప్రలోభాలు పెడతారు. కాబట్టి మీ అందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే, ప్రలోభాలకు లొంగి, తాత్కాలికమైనటువంటి ప్రలోభాలకు లొంగి ఎవరు తప్పు చేసినా దానికి ప్రాయశ్చిత్తం.